హాయ్ అండి, welcome back to Krishna's All In One channel. మనం ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న శ్రావణ మాసం రానే వచ్చేసింది.
ఏంటి
కృష్ణ, శ్రావణ మాసం ఎప్పుడో వచ్చింది కదా, నువ్వు ఇప్పుడు చెప్తున్నావేంటి అని అంటారేమో.
ఏమో
లేదండి బాబు, మన టైం సెన్స్ గురించి మీకు తెలిసిందే కదా.
ఇది
శ్రావణ మాసంలో రెండో మంగళవారం ఈ రోజు అయితే మేము mangala gowri vratham అయితే చేయించుకున్నాం బుడతల మావిడి దగ్గరికి వెళ్ళి. మా ఊరు బుడతల మావిడి అంటే మీ అందరికీ తెలిసే ఉంటది. చాలా మందికి తెలియని వాళ్ళకి ఏంటంటే అది మునులు స్నానం చేశారంటండి పూర్వకాలంలో. సో ఆ ప్లేస్ని చిన్న కాశీగా కూడా కొలవబడుతుందండి.
ఫస్ట్
అయితే విఘ్నాలు ఏమీ లేకుండా ఉండడం కోసం ఏ పూజ చేసుకున్నా వినాయకుడు పూజ చేసుకుంటాం కదండి, అలాగే ఇక్కడ కూడా బ్రాహ్మలు మా చేత వినాయకుడు పూజ అయితే చేయించారు.
నెక్స్ట్
అయితే కొబ్బరికాయని తీసుకుని దాన్ని మంగళ గౌరీదేవి స్వరూపంగా భావించి దానికైతే పూజ చేయించారండి. ఆ తర్వాత గంగ పూజ కూడా చేయించారు. గంగ పూజ అంటే ఏం లేదండి, లలిత సహస్రనామ స్తోత్రం చదువుతుండగా మేము కుంకుమతో అయితే గంగలోకి పూజ చేసామన్నమాట.
చారు అవును
మీలో ఎంతమందికి మంగళ గౌరీదేవి వ్రతం గురించి తెలుసు? మీరు ఎప్పుడైనా ఇలా కాలువ దగ్గరికి వెళ్ళి మంగళ గౌరీదేవి వ్రతం చేయించుకున్నారా?
మీరు
చేయించుకుంటే కామెంట్ చేసేయండి.
మా ఊరు
మరి బుడతల మావిడి పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా చెప్పుకోవచ్చండి. ఎందుకు అంటే ఇక్కడ లేని దేవుడు అంటూ లేడు, ప్రతి దేవుడు కూడా ఇక్కడ కొలువై ఉన్నాడు.
ఇక్కడ చిన్న
చిన్న చిన్న గుళ్ళు అయితే చాలానే ఉన్నాయి. ఇది కాలభైరవుడి ఆలయం. అవును, మీ ఊర్లో కూడా కాలభైరవుడి గుడి ఉందా? ఇది ఆంజనేయ స్వామి విగ్రహం.
ఇక్కడ
చిన్న చిన్న గుళ్ళు అయితే చాలానే ఉన్నాయి. అట్లన్నిటిని నేను వీడియో అయితే తీయలేదు.
ఆ
మంగళ గౌరీదేవి అనుగ్రహం మీకు మీ కుటుంబ సభ్యులకి లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ వీడియో
మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Krishna's All In One channel. Thank you for watching.
Please
Press the bell icon for more updates.
Varalakshmi.
మీ వ్రతానికి అన్ని సిద్ధం చేసుకున్నారా?